ఎన్నికలకు ముందు సీఎం రేవంత్ రెడ్డి కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ ప్రకటించారని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిర్యాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ తెలిపారు. కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కామారెడ్డిలో ప్రకటించిన మాదిరిగా బీసీ డిక్లరేషన్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ వద్ద ధర్నా నిర్వహించారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిర్యాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, బీసీ సంక్షేమ సంఘం గౌరవ సలహాదారుడు జిల్లా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ను కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో కలిసి ప్రకటించి 42% అమలు చేస్తూ స్థానిక సంస్థలలో రిజర్వేషన్లను చట్టభద్రత అమలు చేస్తూ ఎన్నికలకు పోతామని వాగ్దానం చేశారని తెలిపారు. ముఖ్యమంత్రి ప్రకటనతో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎర్ర సత్యనారాయణ హైకోర్టులో పిటిషన్ వేయగా 3 నెలల్లోపు జనగణనలో కులగణన పారదర్శకంగా జరిపి నివేదిక ఇవ్వాలని తీర్పు ఇవ్వడం జరిగిందని తెలిపారు. బీసీ గణన విషయం రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేయకుండా మంత్రివర్గ సమావేశంలో తీర్మానం చేసి వెంటనే 42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక సంస్థలు ఎన్నికలకు పోవాలని కోరారు. అదేవిధంగా గత 3 సంవత్సరాలుగా 4,500 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం డిఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బెస్త సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మునాస ప్రసన్నకుమార్, యాదవ సంఘం రాష్ట్ర కార్యదర్శి అల్లి వేణు యాదవ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు బక్కతట్ల వెంకన్న యాదవ్, జిల్లా కార్యదర్శి వల్ల కీర్తి శ్రీనివాస్, సాగర్ నియోజకవర్గ అధ్యక్షుడు చెరుపల్లి ముత్యాలు, యాదవ సంఘం రాష్ట్ర నాయకులు గజ్జి అజయ్ యాదవ్, యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లెబోయిన సతీష్ కుమార్, గద్దె నాగరాజు, భరత్ యాదవ్, యువజన సంఘం టౌన్ ప్రెసిడెంట్ సదాశివ, జరిపోతుల రమేష్ గౌడ్, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల్లో 42% వెంటనే, స్థానిక సంస్థల్లో 42% వెంటనే.
Are Krishnaiah Rajya Sabha సభ్యుడి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నల్గొండ కలెక్టరేట్ ముందల బీసీ నాయకులందరూ కలిసి ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, గతంలో ఎన్నికల ప్రచారంలో 42% బీసీ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికీ కాలయాపన జరుగుతున్నందున ఈ యొక్క ధర్నాని చేయడం జరుగుతూ ఉన్నది. అదే రకంగా వెంటనే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నికల వాగ్దానంలో చేసినటువంటి ప్రతి ఒక్కటి వాగ్దానం ఇంప్లిమెంట్ చేసేసి ఈ ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉన్నదనేది కోరుకుంటా ఉన్నాం. అదే రకంగా ఫీజు రియంబర్స్మెంట్లో కూడా చాలా జాప్యం జరిగి విద్యార్థులకు చాలా బాధలు పడతా ఉన్నారు. వాళ్ళకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నటువంటి బాకీని వెంటనే విడుదల చేసి ఈ యొక్క వారి వాగ్దానాలన్నీ నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉన్నదని ఈ యొక్క ఐబీసీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, గౌరవ పెద్దలు ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
ఆనాడు పిసిసిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ డిక్లరేషన్ని పక్క జరిపే ధోరణి చేస్తూ ఉన్నారు. ఇవాళ జరిగే మంత్రివర్గంలో నిర్ణయం తీసుకొని బీసీ జనగణన చేయాలని, అదేవిధంగా ఉన్నటువంటి గత 3 సంవత్సరాలుగా 4,500 కోట్ల బకాయిని విద్యార్థులకు వెంటనే అమలు చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బీసీ సంఘం తరఫున నిర్వహిస్తున్నటువంటి ధర్నా యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, మరి వరంగల్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి నిర్ణయం ఏదైతుందో, జనాభా లెక్కల్లోనే బీసీల యొక్క జనాభాను లెక్కించి అదేవిధంగా దానికి అనుగుణంగా 42% ఏదైతే ప్రామిస్ చేసిందో కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా స్థానిక సంస్థల్లో వాటిని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా విద్యార్థుల యొక్క ఫీజు రింబర్స్మెంట్ ఏదైతే ఉందో అది చాలా రోజులు అవుతున్నప్పుడు, సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా చెల్లించకపోవడం ఘోరంగా ఉంది.
అన్న అయిపోద్ది, 5 నిమిషాలలో అయ్యే పోద్ది. అదే
కాబట్టి వెంటనే కూడా వారి యొక్క విద్యార్థుల యొక్క ఫీజు రింబర్స్మెంట్ చేయాలని డిమాండ్ చేస్తుంది.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు తెలంగాణలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్ల యొక్క కలెక్టరేట్ల ముందు ఇవాళ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే ఇవాళ బీసీలకు స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్ ఇవ్వడం, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు గత 3 సంవత్సరాలుగా 4,500 కోట్లు ఇవాళ బకాయి ఉన్నది ఫీజు రియంబర్స్మెంట్లు, అది తక్షణమే విడుదల చేయాలి. అదేవిధంగా ఆనాడు హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కానీ తక్షణమే జనాభాలో కులగణనలో జనాభాలో బీసీల గణన కూడా చేసి వారికి న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.